45 ఏళ్ల నటనా అనుభవం ఇదేనా నేర్పింది? 45 ఏళ్ల పెద్దరికం ఎలా అయినా వ్యవహరించేది? నటుడు రాజేంద్ర ప్రసాద్ అటు ఎస్వి కృష్ణారెడ్డికి సంబంధించిన ఒక కార్యక్రమంలో చేసిన వ్యాఖ్యలు మాత్రం రియల్లీ ఖండించదగ్గవి. అలీ లాంటి ఒక స్టార్ కమెడియన్ పట్టుకొని లంకడుకు అంటూ ఆ తరహా పదాన్ని ప్రయోగించడం కానీ, రోజాని, మురళీమోహన్ని ఆమెని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు కానీ అది బాగోలేదు. ఆల్రెడీ రాబిన్హుడ్ సినిమాలో ఆస్ట్రేలియన్ క్రికెటర్ని తప్పుగా సంబోధించిన అంశం ఎంత కాంట్రవర్సీ అయిందో చూసాం. జాతీయ స్థాయి మీడియా కూడా దాన్ని ప్రసారం చేసింది డేవిడ్ వార్నర్ సంబంధించి. దాన్ని కూడా నేను అనుకోకుండా అన్నాను, ఏదో క్లోజ్నెస్తో అన్నాను అని అన్నారు. ఓకే, అంత వివాదం జరిగిన తర్వాత కూడా మీ నోరుకు అదుపు లేకపోతే ఎలాగా రాజేంద్ర ప్రసాద్ గారు? అలా మాట్లాడటమే కాకుండా ఈ విధంగానే నేను మాట్లాడతా, సరదాగానే మాట్లాడతా, దాన్ని తప్పుగా అనుకుంటుంది మీ సంస్కారం, మీ కర్మ అంటూ ఆ వివరణ కూడా చాలా రెడిక్యులస్గా ఉంది. మీరు మంచి కమెడియన్, మంచి యాక్టర్ అని అందరికీ గౌరవం ఉంది. అలాగే మీ కుమార్తె మరణించిన సందర్భంలో మీరు బాధపడుతూ మీ సందర్భాల్ని అందరూ చాలా పెయిన్ ఫీల్ అయ్యారు. కానీ what is this? ఇది ఎలా ఉందంటే, అంటే చిన్న యాక్టర్స్ అంటే ఒక చిన్న చూపు అన్న ఒక అర్థం వస్తుంది. రెండోది, మీకు కొంచెం అహంకారం ఎక్కువగా ఉందా అన్నది అర్థం వస్తుంది. మూడు, మీరు స్టేజ్ మీద ఉన్నప్పుడు సహజ స్థితిలోనే ఉన్నారా లేదా వేరే స్థితిలో ఉన్నారా అన్న అర్థం వస్తుంది. అహంకారమా, లేదంటే యాక్టర్స్ చిన్న యాక్టర్స్ లేదా మిగతా యాక్టర్స్ అంటే చిన్న చూపా, లేదంటే మీరు స్టేజ్ మీద ఉండేటప్పుడు వేరే స్థితిలో ఉన్నారా? అసలు మీరు రాజేంద్ర ప్రసాద్, రచ్చేంద్ర ప్రసాద్ అర్థం కావటం లేదు. ఆల్రెడీ డేవిడ్ వార్నర్ పైన వ్యాఖ్యలు చేస్తే అది వివాదం అయితే మళ్ళీ ఈరోజు మాట్లాడటం, మీకు ఎన్టీఆర్ అవార్డు వచ్చిందని వీళ్ళు చప్పట్లు కొట్టకపోతే బుద్ధి ఉందని అనటం, అలాగే మరి మురళీమోహన్ని ఉద్దేశించి మాట్లాడటం, మురళీమోహన్ లాంటి సచ్ నైస్ పర్సన్ కూడా మీరు ఆ విధంగా ఇచ్చేయటం అనేది రియల్లీ పెయిన్ఫుల్. మిమ్మల్ని ఎవరైనా ఆ విధంగా సంబోధిస్తే ఊరుకుంటారా చెప్పండి? ఎవరైనా పెద్ద నటుల్ని ఈ విధంగా మీరు అనగలరా చెప్పండి? ఏంటి సాన్నిధ్యం, ఏంటి సరదా, ఏంటి గందరగోళం? షూటింగ్ స్పాట్లలో కూడా మీరు ఓసే ఏమే ఇట్లాగే పిలుస్తారని కొందరు అంటున్నారు ఈరోజు సోషల్ మీడియాలో కానీ డిబేట్స్లో గట్రా కొందరు చూస్తున్నప్పుడు. అంటే అది సాన్నిధ్యమా అని మీరు కొట్టిపారేసిన నిన్న అలీని ఉద్దేశించి చేసిన ఆ కామెంట్ మాత్రం రియల్లీ చాలా బ్యాడ్గా ఉంది. అది అలీ గారి తల్లిని మీరు తిట్టినట్టే, అలీ గారి తల్లిని అవమానించినట్టే.
ఎట్ the same time ఇంత కాంట్రవర్సీ అయిన తర్వాత కూడా మీరు వివరణ ఇవ్వటం అనేది కూడా ఇంకా రిడిక్యులస్గా, ఇంకా అహంకారపూరితంగా ఉంది. మీ కర్మ ఏంటి? మీ కర్మ. రెండోది, ఈ విధంగా నేను మాట్లాడతా, అది మీరు అర్థం చేసుకోవడం మీ సంస్కారం ఏంటిది? అంటే తప్పు జరిగినప్పుడు ఇలా జరిగిందని అనటంలో తప్పే ఉంది. అంటే సినిమా నటులు కొందరు ఏంటంటే మీ దైవాంశ సమ్ముతులో ఫీల్ అవుతున్నారు. గతంలో కూడా మనం చూసాం కొందరు నటుల ప్రవర్తన. స్టేజ్ పైనే మిగతా చిన్న నటుల్ని, మిగతా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం, బెదిరించటం, ఇట్లా చేయటం. సునీల్ని, అలీని మోహన్ బాబు ఒక రోజు ఒక స్టేజ్ మీద ఏ విధంగా ఇచ్చేసారో మనం చూసాం. అంటే మీ డెమీగాడ్స్ అనుకుంటున్నారా? ఈ కొంచెం ఈగో తగ్గించుకోండి. మీ అనుభవం పెరుగుతున్న కొద్దీ ఇంకా పెద్దరికంగా ఉండాలి, కానీ ఇంత వివాదాలకి కారణం అవటం అనేది చాలా తప్పు. మీ సినిమాలు చూస్తే, మిమ్మల్ని చూస్తే మాకు నవ్వు కలగాలి, ఆనందం కలగాలి, కానీ మీరు ఈ విధంగా చేసిన వ్యాఖ్యలతో నవ్వుల పాలు అవుతున్నారన్న విషయాన్ని కూడా మీరు గుర్తెరగాలి. This is very ridiculous. మీ నుంచి ఈ తప్పు చేశామన్నదని ఒప్పుకుంటారని ఆశిస్తున్నాను.